ప్రభు నామమున కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం ఆ, ఒక స్త్రీ గురించి తెలుసుకుందాం. ఒక గొప్ప భక్తురాలు గురించి మనం తెలుసుకుందాం. అపోస్తులు చేసిన బోధలో పరిచయ పరిచయ పరిచర్యలో చాలా మంది స్త్రీలు మారు మనసు పొంది రక్షణ పొందినట్టుగా మనం చూస్తాం. అందులో ఈ యొక్క స్త్రీని మనం తెలుసుకుందాం. ఆ అపోస్తుల బోధను అనుసరించి నడుచుకొని రక్షణ పొందిన స్త్రీ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఆమెనే లూదియ. లూదియ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈమెని ఇంగ్లీష్ ఇంగ్లీష్ పేరు వచ్చేసి లీడియా. అపోస్తుల కార్యం పదమూడో పదహారో అధ్యాయం పదమూడో వచనంలో మనం ఈమె గురించి చూడొచ్చు. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుపుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. చూసారా, ఈమె ఒక నదీ తీరమున ప్రార్థన సమావేశంలో ఈ లూదియ అనే ఆమె గొప్ప దైవభక్తురాలు. ఈమె కూడా కూడి వచ్చి ఆమె కూడా ప్రార్థనలో ఏకీభవిస్తుంది. నేడున్న స్త్రీ సమాజం ఎలా ఉన్నారు? అసలు ప్రార్థన అంటే వినరు, బోధ అంటే వినరు, వాక్యాన్ని వినరు, తమ పనుల్లో నిమగ్నమై ఉంటారు. కానీ ఈ గొప్ప స్త్రీ మాత్రం సంఘంలో కూడా కాదు అక్కడ ప్రార్థించేది. ఒక నది తీరమున ఒక ప్రార్థనా సమావేశంలో ఈమె వచ్చి తన దైవభక్తి గల తన దైవభక్తిని నిరూపించుకోవడానికి ఆమె అక్కడ వచ్చి కూడి వారితో పాటు ఏకీభవించింది ఆ ప్రార్థనా సమావేశంలో. ఈమెకున్న గొప్ప లక్షణం ఏంటంటే ఈమె ఒక దైవభక్తి గల స్త్రీ అని ఈ వచనంలో మనం చూసుకుంటాం. నేడు మనకు దైవభక్తి ఉందా? అసలు భక్తి అంటే ఏంటి? బైబుల్ ఆధారంగా మనం చూసుకుంటే అసలు దైవభక్తి అంటే ఏంది, నిజమైన భక్తి అంటే ఏంది మనం ఒకసారి చూసుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఎవరైనా చదవగలిగిన వాళ్ళు ఉంటే చదవచ్చు. యాకోబు ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామ పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఇక్కడ మనం చూసినట్లయితే నిజమైన భక్తి ఏంటి? రోజు ప్రార్థనకి రావడం భక్త, లేకపోతే రోజు నువ్వు వాక్యం వినడం భక్త, లేకపోతే మనుషులు చూస్తున్నారని ఆ నీవు వినడం భక్త. నిజమైన భక్తి మనకి ఇక్కడ ఏంటంటే తండ్రి అయిన దేవుడిని ఎదుట పరిశుద్ధంగా ఉండాలి, మనం నిష్కలంకంగా ఉండాలి. లేదు మనుషులు చూస్తున్నారులే, నేను ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తా, వాళ్ళ దృష్టిలో నేను ఒక దైవ భక్తురాలుగా అనుకుంటే అది తప్పు. ఎందుకంటే మనం మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో మనము దైవ భక్తులు గల వారమై ఉండాలి. ఇక్కడ ఏమంటున్నారు ఇంకా, భక్ నిష్కలంకమైన భక్తి ఏమనగా, ఆ భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్లను వాళ్ళ ఇబ్బందులలో పరామర్శించుటయు. అంటే ఇప్పుడు దిక్కులేని వాళ్ళు ఉంటారు, మనకంటే దేవుడు ఎంతో గొప్పగా ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి వస్త్రాలు, మూడు పూట్ల తినడానికి ఆహారము, ఆ ఆహారాన్ని సంపాదించడానికి తగిన శక్తిని దేవుడు ఇచ్చాడు. పని చేసుకుంటూ మనం ఆహారాన్ని తింటున్నాం. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎవ్వరు ఉండరు, అనాథలుగా ఉంటారు. వాళ్ళని మనం పరామర్శించాలి, వాళ్ళని మనం ఆదుకోవాలి. మనకున్న కొంతలో మనం కొంత ఇచ్చి వాళ్ళని తృప్తిపరచాలి. అది మన నిజమైన భక్తి అన్నమాట. ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకునుటయే. ఇహలోక మాలిన్యము అంటే నీ మీద ఏ చెడు తప్పు లేకుండా నిన్ను నీవు పవిత్రులుగా చేసుకుంటేనే అదే నిజమైన భక్తి అని మనం చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడున్న స్త్రీ లూదియ అనే ఆమెకి నిజమైన భక్తి ఉంది. ఆమె చెడుతనంని అసహించుకొనింది. మనం ఇంకా నిజమైన భక్తి ఏంటో మనం చూసుకుందాం. మొదటి తిమోతి రెండో అధ్యాయం పదో వచనం.
దైవభక్తి గల వారమని చెప్పుకొను స్త్రీ స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అంగీకరించుకొనవలెను అలంకరించుకొనవలెను.
ఆ చూసారా, యాజ్ ఏ ఉమెన్ గా, యాజ్ ఏ స్త్రీగా మనకి ఎలా భక్తి ఉండాలంట, ఇతరులను ఆ ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని పరా పరామర్శించేదే మనకున్న నిజమైన అలంకారం అన్నమాట. ఇప్పుడు మనం ఎన్ని వస్త్రాలు ఎన్ని మంచి మంచి వేసుకున్నా మనం పరిశుద్ధులం కాదు. మన మనకుండే మారు మనసే మనకి పరిశుద్ధత అన్నమాట. ఆ ఇతరులు చూస్తున్నారులే అని వాళ్ళ కోసం మనం మంచి పనులు చేయకూడదు. కేవలం మన తండ్రి మన కోసం మనల్ని చూస్తున్నాడు, మనల్ని గమనిస్తున్నాడు. కాబట్టి మనము దైవభక్తి కలిగి ఉండాలి. దైవభక్తి ఒక గొప్ప లాభ సాధనం అని తిమోతి పత్రికలో మనం చూసుకోవచ్చు. దైవభక్తి ఒక గొప్ప ప్రయోజనకరము. మళ్ళీ దైవభక్తి మనలో ఉందా? ఇన్ని లక్ష ఇన్ని దైవభక్తి వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, అది మనలో ఉందా లేదా మనము ఒకసారి పరీక్షించుకోవాలి. బైబుల్ని తరచుగా చదవడం మాత్రమే కాదు, అందులో ఉన్న విషయాలు మనం పాటిస్తున్నామా లేదా, అందులో ఉన్నవి విని విడిచిపెడుతున్నామా అని మనం ఒకసారి గ్రహించుకోవాలి. మన మనకు మనం ఒకసారి గ్రహించుకోవాలి. అలాగే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగులో మనం చూసుకున్నట్లయితే, దైవభక్తి అంటే ఏంటో. నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావంను ధరించుకొనవలెను. మనము ఎవరి స్వరూపంగా పుట్టినాం? పరిశుద్ధమైన దేవుని స్వరూపముగా దేవుడు మనల్ని నిర్మించినప్పుడు దేవుడు పరిశుద్ధుడు కదా, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి కదా. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. అది మనకి ఎలా కనిపిస్తుంది? మనం చేసే సత్క్రియల ద్వారానే మనం ఎలాంటి వారమో మనము మనకు తెలుస్తుంది. చూడు, నీతియు యథార్థమైన భక్తి. ఆ జస్ట్ వెళ్తున్నాము నామకార్థంగా కాకుండా యథార్థంగా ఉండాలి. అది మన మనసులో ఖచ్చితంగా నేను చే చేస్తున్న నిజమైన భక్తి, నా నిజమైన దేవుడు ఈయనే అని యథార్థంగా ఉండాలి. నువ్వు నటించకూడదు నీ జీవితంలో. భక్తి అంటే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము అంటే ఒక కొత్త స్వభావం మనలో ఉండాలి. ఎప్పట్లాగానే చెడ్డ కార్యములు చేసుకుంటూ ఉండకుండా నవీన స్వభావం అంటే మన మనసుని మార్చుకోవాలి, కొత్తగా నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలని మనం ఆ దైవభక్తి కలిగిన స్త్రీ గురించి మనం చూస్తున్నాం. ఎన్ని లాభాలు ఉన్నాయి దైవభక్తి కలిగి దైవభక్తి ద్వారా. మనలో ఉందా దైవభక్తి అనేది మనం ఒకసారి చూసుకోవాలి. కాబట్టి మీ అందరు కూడా ఈమె ఈమెలాగా మీరు కూడా దైవభక్తి కలిగిన స్త్రీలాగా, మళ్ళీ సోద ఆ దైవభక్తి కలిగిన పురుషునిలాగా కూడా మనం అందరం కూడా జీవించాలి మన నిజ నిజ జీవితంలో. తర్వాత ఈమె ఈమె ఏం పని చేసేదంటే ఈమె ఒక వ్యాపారస్తురాలు. ఆ అపోస్తుల కార్యము పద్ పదహారో అధ్యాయం పద్నాలుగులో మనం చూసుకుంటే పద్నాలుగులో మనం చూసుకుంటే అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదరంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ఈమె తుయతైర పట్టణస్థురాలు. ఈమె ఏం చేస్తదంటే ఊదరంగు పొడిని అమ్ముతూ ఉంటదన్నమాట. ఒక వ్యాపారం చేసే స్త్రీగా మనం గమనించవచ్చు. మన నిజ జీవితాల్లో మనము చాలా పనులు చేస్తుంటాం, కానీ కరెక్ట్ కరెక్ట్ పనిని మనం పక్కన పెట్టి మిగతా పనులన్నీ మనం చేస్తాం. ఈ వాక్యాన్ని అనుసరించకుండా మన నిజ జీవితంలో ఎన్నో పనులకి ఆ పనులకే వెళ్ళి పనే నా జీవితం, పని చేసుకుంటేనే మనం బ్రతుకుతాం అనే ఆలోచన పెట్టుకొని మనం పనే చేస్తూ ఉంటాం. కానీ పని కూడా ఇంపార్టెంటే, అదే విధంగా దేవుని వాక్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈమె పని చేసుకుంటూ కూడా దేవుని వాక్యాన్ని ఆ దేవుని వాక్యం అందు విధేయురాలు చూపి ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడికి వెళ్ళి విని ఆ ప్రార్థనలు విని అందులో ఏకీభవించి మారు మనసు పొందింది ఈమె. ఇంత గొప్ప స్త్రీగా మనం చూడవచ్చు. కొంతమంది స్త్రీలు ఆ లేజీగా ఉంటారు. నేనేం పని చేయాలి, ఇంట్లో పనులే నాకు ఎక్కువ ఉన్నాయి. ఒక స్త్రీ, ఈమె ఎంత గొప్ప స్త్రీగా మనం చూడవచ్చు. కుటుంబాన్ని చూసుకుంటూ ఆ బయట కూడా పని చేసుకుంటూ కుటుంబాన్ని కూడా పోషిస్తుంది, అలాగే దేవుని కూడా స్తుతిస్తుంది. అలా మనకి రెండు లక్షణాలు మనం కలిగి ఉండాలి. కుటుంబాన్ని ఒక దైవిక మార్గంలో మనము నడిపించాలి. ఆ ఈ మనము ఈ పని చేస్తున్నామంటే అది మన ఆహారం కోసం మాత్రమే, కానీ దేవుని పని కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఒక మా స్త్రీకే ఆ పవర్ ఉంటుంది, కుటుంబాన్ని మొత్తం దైవిక మార్గంలో నడిపేది ఒక స్త్రీ మాత్రమే. ఎందుకంటే ఆ కుటుంబంలో గొప్ప పాత్ర స్త్రీ పోషి పోషిస్తుంది. తన పిల్లల్ని తను ఏ మార్గంలో నడిపించాలన్నా కూడా స్త్రీనే. తల్లిదండ్రులు ఇద్దరు కూడా తమ పిల్లలను ఎలా నడిపించాలి, ఆ దైవభక్తిలో ఉంచాలా లేదా అనేది దేవుడు మనకు ఈ వాక్యంలో అన్ని బోధించినాడు. మీ పిల్లలకు కోపం రేక రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడని తల్లి తండ్రులైన వారికి చెప్పాడు, తల్లి తల్లిదండ్రులకు కూడా చెప్పాడు. ఇట్లా ఈమె వ్యాపారస్తురాలు కూడా అలాగే కుటుంబాన్ని దైవిక మార్గంలో నడిపించే గొప్ప లక్షణం కూడా ఈమెలో ఉంది. మనం కూడా నేడు ఆ కుటుంబాన్ని, మన సమాజాన్ని, మన తోటి వారందరినీ కూడా మన దేవునిలో నడిపించాలి. ఇది మనది మతం అని చెప్పుకోకూడదు. మనం ఇదొక దేవుని నిజమైన మార్గము, నీతి మార్గము. ఈ మార్గంలో నడిస్తే మనకు నిత్య జీవం కలుగుతుంది అని ఈ వాక్యాలు బోధించి ఇతరులందరినీ కూడా మనం మారుమనసు పొందేలాగా చేయాలి. కాబట్టి ఈమె ఈమె గొప్ప వ్యాపారస్తురాలు అయ్యిండి కూడా తన కుటుంబాన్ని పోషించుకుంటూ దేవుని పని కూడా చేస్తుంది. కాబట్టి మనం అందరం కూడా దేవుని పని చేయాలి. మన నిత్య అవసరాలమైన పని కూడా మనం చేసుకోవచ్చు. అలాగే ఈమె ఏం చేసిందంటే విశ్రాంతి దినంను ఆచరించింది. ఎంత గొప్ప స్త్రీ! ఈ నేడున్న ఈ సమాజంలో ఎన్నో వాక్యాలు వింటుంటాం విశ్రాంతి దినంని ఆచరించాలని. కానీ ఈ ఇచ్చిన ఆరు దినాలు మానుకొని ఏడవ దినం కూడా పనికి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ మనమందరం ఎక్కువగా కలుసుకునేది ఆదివారం మాత్రమే. అయినప్పటికీ కూడా ఆదివారం కూడా పనులకు వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు అటువంటి ఉంటాయి ఉంటాయి దేవుడు నీకు ఇస్తాడు అని నువ్వు నమ్మకంగా ఉంటే ఏ రోజైనా ప్రతిరోజు పనికి వెళ్లకుండా కూడా దేవుని పని చేయొచ్చు. మీరు గమనించండి, దైవ సేవకులు ఎలా ఉంటారు? దేవుని పనే వాళ్ళ పనిగా పెట్టుకొని మనకందరికీ బోధిస్తుంటారు. వాళ్ళ పని ఏంటో తెలుసా? మనం అందరం మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలని ఎన్నో వాక్యాలు, ఈ వాక్యాలన్నీ చదువుకొని మనకు వినిపిస్తుంటారు. అయినప్పటికీ మన చెవి మాత్రం వాక్యం వైపు ఉండదు. ఈ రోజు ఏం పని ఉంది, రేపు ఏం పనికి వెళ్ళాలి, అలా ఏమైనా పని ఉంటే వెతకమ్మా నేను వస్తా, అలా మాట్లాడుకుంటాం. కానీ ఈ వాక్యాన్ని మనం పట్టించుకోము. విశ్రాంతి దినాన్ని కూడా మనం ఆచరించక ఉన్నాం ఈ రోజుల్లో. ఆమె లూదియ అనే ఆమె విశ్రాంతి దినంను తెలుసుకుంది, ధర్మశాస్త్రంను తెలుసుకుంది, అందులో ఉన్న ఆజ్ఞలన్నింటినీ తెలుసుకొని దేవుని వాక్యంని తెలుసుకుంది, అలాగే దేవునికి లోబడింది. అలాగే మనం కూడా ఉండాలి.
నది తీరంలో జరిగిన ప్రార్థనలో ఆమె ఏకీభవించింది కదా. మనం కూడా నేడు మనం కూడా ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడికి వెళ్ళాలి. మన కుటుంబం అంతా వెళ్ళాలి. ఒకరు వస్తే ఒకరు రాకుండా, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రాకుండా, భర్త వస్తే భార్య రాకుండా అలా ఉండకూడదు. మనము ఎక్కడ ప్రార్థన జరిగినా కూడా కేవలం సండే మాత్రమే కాదండి, సువార్త కూడికలు ఉంటాయి, ఎన్నో యవనస్తుల కూడికలు ఉంటాయి, స్త్రీల కూడికలు ఉంటాయి, కొన్ని కొంతమంది పురుషుల కోసం కూడా ఉంటాయి, ఎన్నో మీటింగ్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనం వెళ్ళాలి. ఉమ్, బైబిల్లో ఉన్నవన్నిటిని కూడా ఆచరించాలి, పాటించాలి. ఈమె విశ్రాంతి దినంని ఎంత బాగా ఆచరించింది. అలాగే ఈమె ఎటువంటి స్త్రీ అంటే ప్రార్థనలో ఉంది, అంటే ప్రార్థనలో ఏకీభవించింది. ఆ నది తీరాన జరుగుతున్న ప్రార్థనలో ఈమె కూడా వచ్చింది కదా. చూద్దాం, ప్రార్థనలో ఉన్నది ఈమె. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము.
ఆ ఇరవై నాలుగులో కొందరు మానుకొనుచున్న చున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినమును సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకై సత్కార్యములు చేయుటకై ఒకరినొకడు పురికొల్పు వలనని ఆలోచింతుము. ఇక్కడ మనం ఈ వచనంలో గమనించినట్లయితే ఎక్కడ సమాజం కూడుకొనినా అక్కడ మనము పోకుండా ఉండకూడదు. ఒకరినొకరు కూడా హెచ్చరించుకోవాలి. అది ఈ దినము రేపు ప్రార్థన ఉంది మన ఇంట్లో అంటే మనం ఒకరినొకరిని హెచ్చరించుకొని రేపు మనం ఖచ్చితంగా ప్రార్థనకు వెళ్ళాలి అని ఒకరికొకరు చెప్పుకొని మనము ప్రార్థన కూడికలో మనము ఉండాలి. ప్రార్థనలో ఆమె ఎంత బాగా ప్రార్థన నది తీరంలో జరుగుతున్న ప్రార్థనకి ఆమె ఎలాగైతే ఏకీభవించిందో మనం కూడా అన్- అనేకుల మంది కోసం ప్రార్థన చేయాలి. మన కోసం కాకుండా మనం సమాజంగా కూడాలి, అందరి కోసం కూడా ప్రార్థన చేయాలి. ఆ నేడు సమాజంలో స్త్రీలు ఎలా ఉంటారంటే ఆ ఎక్కడ ఇద్దరు ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అక్కడ వచ్చి ఆ ముసలమ్మ ముచ్చట్లు, ఇతరుల గురించి, ఇద్దరు లేనప్పుడు ఒకరి గురించి మాట్లాడుకోవడం, ఇలా ఇవన్నీ కూడా చెడు చెడు కార్యాల కిందకే వస్తాయండి. మనం ఏం చేయాలి? సమాజంగా కూడాలి, అందరి కోసం ప్రార్థన చేయాలి, మన దైవజనుల కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళకి ఏమైనా ఆర్థికంగా మనం సహాయం చేయాలి, అందరి సమాజం కోసం మనం ప్రార్థన చేయాలి. ఈ క్రైస్తవుల కాక అన్యజనులు అందరూ కూడా రక్షించబడేలాగా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో మనము ఏకీభవించాలి, ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేయాలి. నేడు మనం ఎలా ఉన్నాం? ఇప్పుడు ప్రార్థన చేస్తున్నామా? ఈ రోజుల్లో మన గురించి మనం ప్రార్థన చేసుకోవడమే తక్కువైంది.
దేవుడు ఏడు రోజులు ఇస్తే మనకి ఆరు రోజులు పని చేస్తాం, ఏడవ రోజు కూడా పనికే ఉపయోగించుకుంటాం ప్రార్థనకి రాక. ఇలా ఉన్నాం మనం నేడు. అలా ఉండకూడదు. ప్రార్థనలో కూడా మనము ఉండాలి. ప్రతిరోజు ఆ ప్రార్థన చేసుకోవాలి. ఆ చాలా మంది భక్తులు ఎప్పుడు ప్రార్థన చేశారు తెలుసా? ఉదయాన్నే, ఉదయము ఇంకా చీకటికి ఉన్నప్పుడే ప్రార్థన చేసేవాళ్ళు. అటువంటి ప్రార్థనలు దేవుడు వింటాడు. నీవు నామకార్థంగా సండే మాత్రమే వచ్చి తలలు వంచి ప్రార్థన చేస్తే అవి నీ దైవభక్తి కాదు, నువ్వు ప్రార్థనలో ఏకీభవించినట్టు కాదు. నీ జీవితంలో నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేయాలి, నీ కోసం చేసుకోవాలి, అందరి కోసం కూడా నువ్వు ప్రార్థన చేయాలన్నమాట. అలా మనం ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఈ ప్రార్థన పూర్వకంగా ఈ లూదియ ఉన్నలాగునే మనం కూడా ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఇవన్నీ వ్యర్థమైన మాటలు, ఇవన్నీ మనం రోజు మాట్లాడుకొంచో కూర్చొని టైం వేస్ట్ మాటలు ఇవన్నీ. దేవుని ప్రార్థన చేసుకోండి. మీ పక్కింటి వాళ్ళని పిలిచండి, నీకు సమయం దొరికితే రా మనం ప్రార్థన చేసుకుందాం, ఈరోజు దేవుని వాక్యం విందాం అని వాళ్ళని కూడా రక్ష రక్షణలో నడిపించేలాగా చేయాలి. చెడ్డ మాటలు, వ్యర్థమైన మాటలు అవన్నీ కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక రోజు మనకు తీర్పు ఉంటది. వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడితే మనము దేవునికి లెక్క అనేది అప్పచెప్పాలి. మత్తయి సువార్తలో అంటాడు కదా, ఆ విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలెనని.
फोटो पीटू भी रख के डाल सकते
అలా కాబట్టి మనం వ్యర్థమైన వాటిని విడిచి ప్రార్థనలో మనం ఉండాలని మనం లూదియ జీవితం ద్వారా తెలుసుకుంటున్నాం.
पेट्रोल में बीच में वो स्लाइड दिखा सकते हैं। स्क्रीन ऑप्शन होता है
అలాగే ఈమె దేవుని వాక్యంను వినుచున్న స్త్రీ.
नहीं,
ఈమె ఒక గొప్ప దేవుని వాక్యంని వింటుంది. ఎంత మంచి స్త్రీ, ఎంత మనం నేడు మనం ఏం వింటున్నాం అసలు?
दिखाने को
ఆ ఒక సండే మాత్రమే వింటున్నామా?
वैसे ही है, चल रहे
ప్రతిరోజు వింటున్నామా? మన మనం వినడం తక్కువ, మనము వ్యర్థమైన మాటలు మాట్లాడడం ఎక్కువ.
जो चला रहे ना।
ఇలా ఉంది నేడు సమాజం. మనమందరం కూడా అలానే ఉన్నాం. పనికిరాని విషయాల గురించి మాట్లాడుకుంటాం, అనవసరమైన వాటివన్నిటిని వింటాం. పక్కన వాళ్ళ కుటుంబంలో ఏమేమి కష్టాలు అవన్నీ అవన్నీ చెప్తుంటారు, మనం వింటుంటాం. అవన్నీ పక్కన పెట్టి దేవుని వాక్యాన్ని మనం వినాలి. దేవుడు అందుకే అంటాడు కదా, మన మన దేవు మన చెవులు ఎప్పుడు కూడా దేవుని మాటలే వినాలి. ప్రకటన గ్రంథంలో అంటాడు కదా, ఆత్మ సంఘంతో చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. మనకు చెవులు ఎందుకు ఇచ్చినది దేవుడు? దేవుని వాక్యాన్ని వినుటకే ఇచ్చినాడు. యాకోబు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూసుకుంటే, ఆ నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుకు మాటలాడుటకును నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడై ఉండవలెను. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని వాక్యానికి వినడానికి వేగిరపడాలి, వ్యర్థమైన మాటలను విడిచిపెట్టాలి. ఆ వ్యర్థమైన మాటలు మాట్లాడే ముందు నిదానించాలి మనము. కోపం, ఎక్కువ కోపం మనకి ఉండకూడదని ఈ వచనంలో మనం తెలుసుకుంటాం. అదే ఎనభై ఒకటో కీర్తన ఎనిమిదో ఎనిమిదో వచనంలో మనం చూసుకున్నట్లయితే, క్షమించండి, ప్రకటన ఒకటి ఒకటో అధ్యాయం మూడో వచనంలో మనం చూసుకుంటే, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని, ఇక్కడ మీరు గమనించాలి, వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గాయకొను వాడును ధన్యులు. మనం ఏం వింటే ధన్యులమని ఈ వచనంలో మనం తెలుసుకోగలుగుతాం. సమయంను సమీపించినది, మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోక మనం సమయాన్ని సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యంలో చదువువాడును అంటే ఈ వాక్యాన్ని చదివేవాడు వా దానిని విని అందులో రాయబడిన సంగతులన్నీ గైకొని వాడును ధన్యులు. కాబట్టి మనం ఏం వినాలి? దేవుని వాక్యం మాత్రమే వినాలి. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం మనం నడుచుకోవాలి. వ్యర్థమైన మాటలు మనం వినకూడదు. కాబట్టి ఈ స్త్రీ ఎంత చక్కగా దేవుని వాక్యం వినడానికి నది తీరం దగ్గరికి వచ్చింది. ఆమె విన్న వెంటనే కూడా బాప్తిసం పొందింది. ఆమె నెక్స్ట్ పాయింట్ ఆమెది అదే, రక్షణ పొందింది. ఈమె బాప్తిసం పొందిన స్త్రీగా మనం చూడవచ్చు. విన్న వెంటనే బాప్తిసం పొందడం అంటే చాలా తక్కువ మంది అలా చేస్తారు. ఎన్నిసార్లు సంఘంలో బాప్తిసం గురించి ఎన్నిసార్లు బోధించినా కూడా బాప్తిసాన్ని పక్కన పెడతారు. ఎన్ని మంచి కార్యాలు చేసినా మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మారు మనసు అనేది ఖచ్చితంగా అవసరం. ఈమె ఆ అపోస్తుల బోధను వినింది, వెంటనే మారు మనసు పొందింది, బాప్తిసం తీసుకుంది. అలాగే మనం కూడా వినాలి, దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యం కోసమే మన చెవులు ఆరాటపడాలన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఈమె కలిగి ఉన్న లక్షణాలన్నీ మనం కలిగి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఆ చెవి గలవాడు వినుగాక అని దే దేవుని వాక్యం మనకు ఎలా బోధిస్తుంది? కాబట్టి మనకు చెవులు ఉండేది దేవుని వాక్యం వినటానికే. మనం ఈమెలాగా దేవుని వాక్యం వినాలి, ప్రార్థనలో ఏకీభవించాలి, అదే విధంగా రక్షణ పొందాలి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ రక్షణ పొందాలి. మనం అందరం కూడా క్రైస్తవులుగా మనం బాప్తిసం పొందాలి. మన మనసును మార్చుకుంటేనే అప్పుడు మనం దేవుణ్ణి అంగీకరించిన వాడమవుతాం. ఇన్ని వాక్యాలు వింటున్నాం, ఆయన చేసిన ఎన్నో సూచక క్రియలు ఉన్నాయి. గుడ్డివారిని బాగు చేశారు, కుంటి వారికి కాలిచ్చారు, ఎన్నో ఇంకా దయ్యము పట్టిన వాళ్ళని వదిలించారు. మీరు మత్తయి సువార్త చదువుకుంటే దేవుడు చేసిన అద్భుతములన్నీ అక్కడ ఉన్నాయి. అవన్నీ చేస్తాడని నమ్మకం నీలో ఉంటే నువ్వు వెంటనే నువ్వు మారు మనసు పొందు. ఈ లోకం శాశ్వతం కాదు మనకి. మనము ఎప్పుడైనా పరలోక రాజ్యానికి వెళ్ళాలి. కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనకు రక్షణ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఈ స్త్రీ కలిగి ఉన్న లక్షణాలన్నీ కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఈమెకున్న దైవభక్తి అయితే ఏమి, అలాగే దేవుని విశ్రాంతి దినమును ఆచరించడం అయితే ఏమి, ప్రార్థనలో ఏకీభవించుటలో, అలాగే దేవుని వాక్యం వినుటలో, రక్షణ పొందుటలో, ఇవన్నీ కూడా ఈ లూదియాలో మనము చూడవచ్చు. ఎంత గొప్ప స్త్రీ. మనం కూడా మన మనని కూడా ఈ స్త్రీ ఇలా ఉండేది అని మనని మన గురించి కూడా ఇతరులు ఆ చెప్పేలాగున మనము మారాలి. అంటే ఓ ఒకరు గొప్పవారు అనేలాగా మనము మారాలి. మన మనసు మార్చుకోవాలి. మొదట ఇలా ఉండే ఈమె ఇప్పుడు దేవునిలో చాలా మంచిగా ఎదిగింది అనే గొప్ప మంచి మాట మనకు రావాలి. అలా మనము పేరు ప్రఖ్యాతలు పొందాలి, దేవునిలో ఎదగాలి, ఇతరులకు కూడా మనము బోధించాలి. కాబట్టి ఆ అపోస్తులు ఆ రోజు వేరే దేశానికి వెళ్దాం అనుకున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ మనసు మార్చి ఈ లూదియ కోసమే, ఈ లూదియ ఆశ కలిగి ఉంది దేవుని వాక్యం వినాలి వినాలి వినాలని. కాబట్టి ఆ పట్టణానికి ఆ అపోస్తులైన వారిని దేవుడు నడిపించినాడు, పరిశుద్ధాత్మ దేవుడు. మీరు అపోస్తుల కార్యంలో పదహారో వచనం మొదటి నుంచి చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ వేరే వేరే మా పట్టణాలకి వెళ్ళాలనుకున్నారు, కానీ దేవుడు ఈ లూదియ ఉన్న పట్టణానికే ఆ ఎందుకు పంపించాడంటే ఆమెకున్న ఆసక్తి, ఆమెకున్న దేవుని గురించి తెలుసుకోవాలనే ఆశ. దేవుడు అందుకే అంటాడు కదా, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు దేవుడు. కాబట్టి లూదియాకున్న ఆశని దేవుడు తృప్తిపరిచాడు. ఆమె అపోస్తుల బోధ వినింది, మారు మనసు పొందింది, బాప్తిసం తీసుకొని ఒక మంచి స్త్రీగా నేడు మనకు కనపడుతుంది. ఇలాంటి వారిని మనం మాదిరిగా ఉంచుకొని మన జీవితాల్లో కూడా మనము మారు మనసు పొంది ఈ లూదియా లాగా మనం అందరం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని కూడా హెచ్చరిస్తూ ఈ చిన్ని వాక్యాన్ని ముగిస్తున్నాను. Thank you all.
Okay, very good. చాలా మంచిగా అద్భుతంగా వాక్యాన్ని వినిపించిన ఆకాంక్షకి వందనాలు. Thank you so much. So చాలా మంచి విషయాలు తెలియజేసింది కనుక మిగిలిన వారు కూడా మీకు కూడా దేవుని వాక్యం చెప్పే అవకాశము గూగుల్ మీట్లో దొరుకుతుంది కనుక మీరు కూడా ఒక వాక్యాన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పుడైనా మీకు అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఈ Bible Study ఒక ఉద్దేశం ఏంటంటే మనం అందరం కూడా వాక్యాన్ని బాగా నేర్చుకొని బోధించేవారుగా ఉండాలని ఉద్దేశంతోనే గూగుల్ మీట్ స్టార్ట్ చేసాము. కేవలము వచ్చి వెళ్ళిపోయేవారు కాకుండా ఇక్కడ వచ్చిన తర్వాత ప్రార్థన, ఆరాధన, వాక్యం చెప్పడము, దేవుని కార్యక్రమాలు చేయడము, ఇలా ఇలాంటివన్నీ మనం నేర్చుకోవాలని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ప్రారంభించాము కనుక మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ని రెడీగా ఉంచుకోండి. మీకు కూడా ఎప్పుడైనా అవకాశం దొరుకుతుంది. Okay, thank you so much Akanksha.